హాయ్ అండి అందరికీ నమస్కారము నేను మీ మమత వెల్కమ్ బ్యాక్ టు అమ్మ మొదటి ముద్ద ఈరోజు వీడియోలో నెల్లూరు స్టైల్లో కోడిగుడ్డు తీగూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను వాళ్ళు చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేస్తారండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు ఒక టీ స్పూన్ బియ్యం చిన్న దాల్చిన చెక్క ఒకటి లవంగాలు ఒకటి లేదా రెండు వేసుకొని దోరగా వేయించుకోవాలి బియ్యం ఎందుకంటే గ్రేవీ చిక్కబడేందుకు వేస్తారండి ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి ఇందులో హైలైట్ వచ్చి ఈ మసాలా అండి వాళ్ళు ఎప్పుడైనా ఈ మసాలాన్ని అప్పటికప్పుడు చేసుకొని కర్రీస్లో వాడతారు టేస్ట్ చాలా బాగుంటుంది ఇవన్నీ బాగా వేగిపోయాయి ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రబ్బలు వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసి వేయించాలి ఉల్లిపాయలు మరీ సన్నగా ఏం తరగనవసరం అవసరం లేదండి కొద్దిగా మీడియం సైజులో ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాక ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయలు ఎర్రగా వేగనవసరం లేదండి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది ఇది కూడా వేగిపోయాక ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి టేస్ట్కి సరిపడా సాల్టు పావు టీ స్పూన్ పసుపు వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి ఆల్రెడీ మనం మసాలాలు వేయించుకునేటప్పుడు రెండు లవంగాలు వేసాం కదా ఆ స్పైస్ సరిపోతుందండి మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కారం అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోండి మామూలుగా అయితే దీనికి ఘాటు సరిపోతుంది ఈ క్వాంటిటీ టమాటాలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి టమాటాలు పూర్తిగా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని కారం అంతా గుడ్లకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలండి ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా నీళ్ళు పోసాను నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఇలా రెండు మూడు సార్లు బాగా తెరిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఈ మసాలా వేసుకున్న ఒక రెండు మూడు నిమిషాలకి మనకి గ్రేవీ అనేది చిక్కుబడ్డం స్టార్ట్ అయిపోతుందండి చూడ్డానికి కొద్దిగా పల్చగా ఉన్న ఇది చల్లారిన తర్వాత బాగా గ్రేవీ అనేది దగ్గర పడిపోతుంది అంటే పూర్తిగా దగ్గరకు వచ్చేస్తుంది అంటే పులుసు పులుసుగా లేకుండా గ్రేవీ మొత్తం దగ్గర పడిపోతుంది ఇక్కడ చూస్తున్నారు కదా గ్రేవీ అనేది చిక్కుబడిపోయింది ఇట్లా కొంచెం వాటర్ వాటర్గా అనిపిస్తుంది కానీ మనకి చల్లారే చల్లారిన తర్వాత ఇది పూర్తిగా చిక్కుబడిపోతుందండి ఇప్పుడు చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి తప్పకుండా ట్రై చేయండి ఇది అన్నంలోకి బాగుంటుంది అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది చామగడ్డ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను అది కూడా సింపుల్ వేలో టేస్టీగా చూపిస్తాను ఈ విధంగా గనక చామగడ్డ పులుసు చేసుకుంటే తినే కొద్ది తినాలనిపిస్తుంది పులుపులుగా కారకారంగా భలే ఉంటుంది చామగడ్డ కోడిగుడ్డు అలాగే చామగడ్డ రోయపొట్టు కాంబినేషన్ లో చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అవి తర్వాత వీడియోలో చూపిస్తాను ఇప్పుడైతే చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం ముందుగా దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక అర టీ స్పూన్ దాకా మెంతులు అలాగే ఒక టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి మెంతులు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి మెంతులు కొంచెం ఎక్కువే పడతాయి పులుసు కూరల్లోకి ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి ఇక్కడ చూస్తున్నారు కదా ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ మారిపోయాయి ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసేసి టమాటాలు పూర్తిగా మెత్తబడిపోయేంత వరకు ఉడికించుకోవాలి టమాటాలు తొందరగా మగ్గేందుకు కావాల్సింటే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోండి నేనైతే సాల్ట్ కూడా వేయలేదు ఆల్రెడీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను కాబట్టి చాలా తొందరగా మగ్గిపోతాయి ఇక్కడ చూస్తున్నారు కదా టమాటాలు అయితే పూర్తిగా మగ్గిపోయాయి ఇప్పుడు ఇందులోకి కాలు కేజీ చామగడ్డల్ని శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టుకొని ఇలా పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి అలాగే రుచికి సరిపడినంత ఉప్పు అర టీ స్పూన్ దాకా పసుపు వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ దాకా కారం అనేది వేసుకోవాలి ఇందులో కొంచెం కారము అలాగే పులుపు ఎక్కువే పడతాయి ఉప్పు కూడా పడుతుంది చామగడ్డకి ఈ ఉప్పు కారం అనేది బాగా పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగానే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలాగ పలుపు తీసి రెడీ పెట్టుకోవాలి ఇప్పుడు చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మనకి పులుసుకు తగ్గట్టుగా నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి ఇక్కడ నేను ఒక కప్పు దాకా నీళ్ళు అనేది యాడ్ చేసుకున్నాను ఇది మరి పల్చగా ఉండగదండి కొంచెం చిక్కగానే ఉండాలి అందుకొని నీళ్లు కూడా కొద్దిగా తక్కువే వేశాను ఒక ఒక కప్పు మాత్రమే వేశాను ఇది మొత్తం బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మంటని హై ఫ్లేమ్ లోనే పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి అంటే మనకి పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి ఇక్కడ చూస్తున్నారు కదా పులుసు అనేది బాగా చిక్కబడిపోయింది మరి పులుసు పులుసుగా ఉంటే అన్నంలోకి అంత టేస్టీగా ఉండదండి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూస్తున్నారు కదా పులుసు బాగా చిక్కబడిపోయింది పులుసు కూరల్లోకి మెంతులు అనేవి ఎక్కువ టేస్ట్ వస్తుందండి మనం ఎక్కువే వేసాము మెంతులు కూడా మీరు కావాల్సి ఉంటే కొద్దిగా ఆవాలు కొద్దిగా మెంతుల్ని బాగా రోస్ట్ చేసేసి పొడి చేసుకొని వేసుకోవాలి లాస్ట్ లో కావాల్సి ఉంటే వేసుకోవచ్చు మనకైతే అవసరం లేదు ఇది చేపల కూర టేస్ట్ వస్తుందండి చాలా బాగుంటుంది తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్